రాష్ట్రంలో భారీ వర్షాలకు రైళ్ల రాకపోకలు ఎక్కడికక్కడ నిలిచిపోగా పల్నాడు జిల్లా నడికుడి రైల్వే స్టేషన్లో ప్రయాణికులకు కూటమి నాయకులు ఆహారాన్ని అందించారు. ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు కుమారుడు యరపతినేని నిఖిల్ ప్రయాణికులకు భోజనం, వాటర్ ప్యాకెట్లు పంపిణీ చేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలు, దానికి తోడు పలు ప్రాంతాల్లో చాలా చోట్ల వరదలొచ్చి ప్రజలందరూ తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితిలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఎక్కడికక్కడ పార్టీ నేతలు, కార్యకర్తలు, అదేవిధంగా అధికార యంత్రాంగం కూడా సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. చాలా చోట్ల రైల్వే లైన్లు కూడా కొట్టుకుపోయే పరిస్థితికి వచ్చింది. రైల్వే అధికారులు ఏదైతే ఈ ట్రైన్స్ ని మళ్లించడం జరిగిందో ఈ ట్రైన్స్ లో కూడా చాలా లాంగ్ నుంచి కూడా మన ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉన్నారు. వరదల వల్ల, వర్షాల వల్ల ఎక్కడ కూడా వాళ్ళకి ఆహారం కూడా మరి మంచినీళ్ళు కూడా లేకుండా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో 7 ట్రైన్లు కూడా రావడం జరిగింది. ఈ 7 ట్రైన్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మనం ఆహారం అందించడం జరిగింది. ఎంత మంది ఉంటే అంతమందికి కూడా రైళ్లలో ప్రయాణికులందరికీ కూడా ఆహారం అందిస్తున్నాం, మంచినీళ్ళు అందిస్తాం.